ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఎంతో అనుకూలంగా ఉంది. భూ గృహ స్థిరాస్తులు ఏర్పాటు చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది ఈ రాశి వారికి. అలాగే పంటలు అనేటువంటి సొంతంగా ఎవరికైనా పొలాలు పంటలు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళకి అధిక దిగుబడుల వలన మరి ఆదాయం పెరిగే అవకాశం కూడా ఈ కన్యారాశి వారికి ఎక్కువగా ఉంది. అలాగే వీరికి ఎక్కువగా వాతావరణం కూడా ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా ఎంతో కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ఈ మాసము మొత్తం కూడా ఎక్కువగా శివుడిని ఆరాధించటము అనేటువంటిది చాలా మంచిది. దుర్గా అమ్మవారిని ఆరాధించటము, అలాగే హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించాలి. వీరు హనుమాన్ చాలీసాను పఠించటం వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మహాలక్ష్మాష్టకము అది ప్రతిరోజు కూడా 3 సార్లు చదవడం వలన వీరికి ఆర్థికంగా చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.